హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? ఈరోజు అయితే మా పెద్ద పాపది పుట్టినరోజు అండి. ఇంకా 19వ తారీఖు బర్త్డే. నేను ఎంపటిగా వీడియో పెడదాం అనుకున్నా కానీ అస్సలకి జలుబు చేసి అస్సలు గొంతేం బాగాలేదు, ఇప్పుడు కూడా బాగాలేదు. అయినా కానీ వాయిస్ ఎవరిస్తున్నానండి. ఇంకా మళ్ళీ మండే చిన్న పాపది బర్త్డే ఉంది, ఇంకా లేట్ అయిపోద్ది వీడియో, కానీ వాయిస్ ఇస్తున్నాను. ఏమనుకోవద్దు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వాయిస్ కొంచెం జలుబు చేసిన మీద అలా అనిపిస్తుంది. ఇంకా ముగ్గురు పిల్లల్ని రెడీ చేసి ట్యూషన్కి తీసుకెళ్ళి చాక్లెట్స్ ఇస్తుందండి. మేమైతే ఎవరిని పిలవము. చిన్నప్పుడు అయితే అందరిని పిలిచి కేక్ కటింగ్ అవి చేసేవాళ్ళము. అంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు, ఇంకా అత్తయ్య వాళ్ళు కానీ చిన్న అత్తయ్య వాళ్ళు, పిల్లలు ఇంకా అలా చేసేవాళ్ళమి. ఇప్పుడైతే పెద్దగా ఏం చేయట్లేదు, పెద్ద అవుతున్నారు కదా, ఇంకా ప్రతి సంవత్సరం ఏం చేసుకుంటాంలే, ఖర్చు కూడా పెరిగిపోద్ది, ముగ్గురు పిల్లలకి చేయాలని పెద్దగా ఏం చేయట్లేదు. సింపుల్గా రెడీ చేసేసి ఇంకా ట్యూషన్లో స్కూల్లో చాక్లెట్స్ ఇస్తుందండి. ఇచ్చినాక చిన్న కేక్ ఒకటి కటింగ్ చేసి ఇంకా అత్తయ్య వాళ్ళ వారికి పంపిస్తానన్నమాట. ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటామండి. ఒక్కోసారి అయితే సంవత్సరం సంవత్సరం మేము రైస్ ప్రిపేర్ చేసి పేదవాళ్ళకి ఇచ్చేవాళ్ళం అనమాట. నేనే పులిహోర కానీ ఏమన్నా చేసి ఇచ్చేవాళ్ళమి. ఈసారి అయితే ఎవరికి ఏమి చేయట్లేదండి, ఎందుకంటే కొంచెం ఇలా బట్టలకి కొంచెం బడ్జెట్ బాగా అయిందనమాట. 6,000 7,000 అయినాయి మొత్తము. ఇంకా ఆడపిల్లలంటే అన్నీ కొనాలి కాబట్టి ఇంకా వాళ్ళకి అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. పెద్ద ఆమె చిన్నామెది పుట్టినరోజు ఈ నెలలోనే, ఇంకా రెండవది కూడా తీసేసుకుంటాను అనమాట బట్టలు. దసరాకు కూడా ఉపయోగపడతాయిలే అనేసి ఒకసారి తీసుకుంటాను ముగ్గురికి. ఇంక ఇవే బట్టలు దసరాకు కూడా వేస్తానన్నమాట. వీలుంటే నా దగ్గర ఏదన్నా క్లాత్ అవి ఉంటే స్టిచ్చింగ్ చేస్తాను అప్పటికప్పుడు దసరాకు వేసుకోవడానికి. ఇంక ఇలా అయితే రెడీ చేసేస్తారండి. చాలా టైం పట్టిద్ది ముగ్గురు పిల్లల్ని రెడీ చేయాలంటే. ఇంక వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అవ్వాలంటే చాలా టైం పట్టిద్ది అనమాట. నేను 5కి అలాగా స్టార్ట్ చేస్తే మినిమం నాకు 7 అన్నా అయిద్ది వీళ్ళని రెడీ చేయడానికి. తలస్నానం చేపించి కొంచెం మేకప్ అవి వేయాలి కదా, పిల్లలంటే ఆడపిల్లలంటే జ్యువెలరీ పెట్టాలి, అన్నీ పెట్టాలి. మామూలు జడలు అయితే వీళ్ళకి నచ్చవండి, మోడల్ మోడల్ జడలు వేయాలన్నమాట. డ్రెస్కి తగ్గట్టు జడలు వేయాలి వీళ్ళకి. మా పెద్ద పాపది అయితే సిల్కీ హెయిర్, చక్కగా త్వరగా వస్తుంది అనమాట. చిక్కు కూడా తొందరగా వస్తుంది. హెయిర్ అలాగా వదిలేసి క్లిప్పులు పెట్టి వదిలేసినా కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ డ్రెస్సులు అవి వీడియో తీసి పెడదాం అనుకున్నా కానీ అసలు ప్రాణం ఏం బాగాలేదు అసలుకి. ఆ రోజైతే బాగానే ఉంది కొంచెం, తెల్లారే ఇంకా ఏం బాగాలేదు, బాగా జలుబు చేసేసి బాగా సిక్ అయిపోయాను. 2 డేస్ దాకా లెగవలేదండి నేనైతే.
ఎందుకో ఏమో తెలియట్లేదు, బాగా జలుబు చేసేసింది. నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట. ఫుల్ ఏసీ వేస్తూ ఉంటారు వీళ్ళు, వేసి అలవాటు. ఇప్పుడు వాయిస్ వివరిస్తున్నా కూడా గొంతంతా నుస జలుబు చేసేసింది. ఇంకా అలాగే లేట్ అవుతుంది వీడియోస్ పెట్టడం. మనకి అసలే స్లో కదా వీడియోస్ పెట్టడం, త్వరగా పెట్టట్లేదని పెడుతున్నాను. ఇంకా అలాగే ఓపిక చేసుకొని పెన్నుతో ఎక్కడో వీడియోలో చూశానండి, పెన్నుతో ఇలాగా మెల తిప్పి ఇట్లాగా టిక్ టాక్లు పెడితే ఫఫ్ లాగా వస్తుంది అనమాట మనకి సైడ్ అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయండి, నచ్చితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. విడిగా నేను చూపిస్తాను కూడా ఎలాగ వచ్చింది ఏంటని ఇంకో వీడియోలో, ఎందుకంటే ఇప్పుడు టైం లేక నేను హడావిడిగా వేస్తున్నాను. డ్రెస్సులు కూడా చూపిస్తానండి. మా చిన్న పాప బర్త్డే ఉంది కదా, ఆ రోజు డ్రెస్సులు ముగ్గురు డ్రెస్సులు వేసుకుంటారు.
అప్పుడు క్లారిటీగా చూపిస్తాను ఆ డ్రెస్ మోడల్స్ అవి వచ్చేసి ఎంత కాస్ట్ పడింది ఏంటి అని. నేనైతే ఇంకా టైం అయితే అయిపోతుందండి. సాయంత్రం 8 కల్లా నేను ట్యూషన్కి తీసుకెళ్ళిపోయి చాక్లెట్లు అవి ఇవ్వాలన్నమాట. అసలే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. కొంచెం బాగాలేదన్నాను కదా, కొంచెం నీరసంగా ఉంది. ఆ రోజే కొంచెం నీరసంగా ఉంది. ఇంకా తప్పదు కదా, ఎంత నీరసంగా ఉన్నా పిల్లలకి హ్యాపీగా ఉండడం కోసం కొంచెం ఓపిక చేసుకోవాలన్నమాట తల్లి. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. పెద్దగా ఏం మేకప్ వేయనండి, కొంచెం లిప్ బాము, ఐస్ ఉంది కదా, ఐబ్రోస్ అవి షేప్ వచ్చేలాగా చేస్తాను నేను. ఇంకా స్టిక్కర్ ఒకటి పెట్టేసి హెయిర్ మోడల్గా ఒక సైడ్కి క్లిప్ పెట్టేసి టిక్ టాక్ పెట్టేసి వదిలేస్తాను అనమాట. మా రెండవది అయితే ఉంగరాల జుట్టు అండి, చిక్కు బాగుంటుంది అనమాట, ఎంత తీసినా రాదు. ఇంకా పిల్లది కూడా ఒక సైడ్ వేసినా కానీ గుబురుగా ఉంటుంది హెయిర్. ఇంకా తర్వాత కూడా నేను టిక్ టాక్ పెట్టాను. ఫస్ట్ అయితే వాళ్ళ అక్కలాగా వేసాను, కొంచెం పలసగా ఉంటుంది, కర్లింగ్ హెయిరే కానీ పలసగా ఉంటుంది. అందుకనే పెద్దగా ఏమి అంటే పెన్ను పెట్టి అలా వేయలేదనమాట, ఫఫ్ ఏమి రాదు ఈమెకి. ఇంకా అలాగా మెల తిప్పేసి టిక్ టాక్లు పెట్టేసి తర్వాత ఫ్లక్కర్ పెట్టానండి. ఇంకా అలా దువ్వేసి వదిలేసాను. ఈ డ్రెస్ కుట్టింది నేనే కుట్టానండి, క్లాత్ తీసుకొని నేనే స్టిచ్చింగ్ చేశాను. మా చిన్న పాపను రెడీ చేయాలి. ఆమెదైతే పెద్దగా ఏమి ఉండదండి. ఇంకా కటింగ్ చేపించాను. కటింగ్ కూడా నేనే చేస్తానండి, బేబీ కటింగ్ మా పాపది నేనే చేసేసుకుంటాను ఇంట్లోనే చేసుకొని ఇంకా ఇలాగ రెడీ చేస్తాను. తనకైతే బేబీ కటింగ్ బాగుంటుందని ఎప్పుడు ఇలాగే చేస్తాను నేను. పెద్దగా హెయిర్ వచ్చినప్పుడు కొంచెం కట్ చేపిస్తాను బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళి, తర్వాత మిగతాది నేనే కట్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా కట్ చేస్తూ ఉంటాను, త్వరగా అయిపోద్ది అది. పెద్దగా టైం పట్టదు ఈ వరకు. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. మా ఇంటి పక్కన సందేనండి, దగ్గర చాలా దగ్గర ట్యూషన్ కూడా. ట్యూషన్కి అయితే వచ్చేసాం. మా పెద్ద పాప పుట్టినరోజు గెస్ట్, పెద్ద గెస్ట్ తను రిషి అన్నమాట. వాళ్ళ మిస్ వాళ్ళ బాబు. వీళ్ళంటే చాలా ఇష్టం, నా దగ్గరికి కూడా బాగా వస్తాడనమాట. కేక్ కటింగ్ అయితే చేస్తున్నారండి. ఇంటికి రంగల్ వాళ్ళ డాడీ కేక్ తెచ్చారు.
Happy birthday to you. Happy birthday. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you Shalu. Happy birthday to you.
May God bless to you. May God bless to you.
ఉంచు చేసి
అమ్మా మీ ఇద్దరు అక్కడికి పెట్టండి, అటు ఒకరు ఇటు ఒకరు ఉండి.
ఏం వదిలేమ్మా.
ఇవి తీసి పక్కన పెట్టేసి. ఋషి బాగుంది.
ఎక్కువ నెంబర్స్ లేకపోవడం వల్ల, అంటే ఎక్కువ మంది లేకపోవడం వల్ల పాట సరిగ్గా పాడలేకపోయారు. అంతేనండి. వీడియో ఎలా ఉందో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, మా పాపకి విషెస్ పెట్టండి. బాయ్.